ముస్లిం మైనార్టీలకు నాలుగు శాతం రిజర్వేషన్ యథావిధిగా కొనసాగించడానికి వైసీపీ ప్రభుత్వం కట్టుబడి ఉందని కదిరి వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మక్బూల్ బాషా చెప్పారు. మీడియా సమావేశాన్ని నిర్వహించి మాట్లాడుతూ అన్ని వర్గాలకు న్యాయం చేసేలా రాష్ట్రంలో సెక్యులర్ పార్టీగా వైసీపీ ఉందన్నారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అన్ని వర్గాలకు న్యాయం చేస్తున్నారని చెప్పారు. తెలుగుదేశం పార్టీ మతతత్వ పార్టీ అయిన బీజేపీ జనసేనలతో కలిసి ముస్లిం మైనార్టీలను మోసం చేయడానికి కుట్ర చేస్తుందన్నారు. ఈ మూడు పార్టీలు అధికారంలోకి వస్తే నాలుగు శాతం రిజర్వేషన్ రద్దు చేయడానికి వారు సిద్ధంగా ఉన్నారని ముస్లింలంతా గమనించాలని కదిరి వైసీపీ ఎమ్మెల్యే మక్బూల్ బాషా కోరారు. రాష్ట్ర ప్రజల సంక్షేమం కోసం పాటుపడుతున్న ఏకైక పార్టీ వైసీపీలేనని గుర్తుంచుకోవాలన్నారు. వైసీపీకి ఓటు వేసి గెలిపించి జగనన్నను మళ్లీ ముఖ్యమంత్రి చేసుకోవాలని కదిరి ఎమ్మెల్యే అభ్యర్థి మక్బూల్ బాషా అన్నారు.
ఈరోజు ప్రతి ఒక్కరూ గమనిస్తున్నారు, ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ బీజేపీతో మరియు జనసేనతో పొత్తు పెట్టుకుంది. మైనార్టీల కోసము వైయస్సార్సీపి మహానేత మా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు నాలుగు శాతం రిజర్వేషన్ మైనార్టీకి ఇవ్వడం జరిగింది. అదే నాలుగు శాతం ఆయన తనయుడు గౌరవనీయులైన మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని కంటిన్యూ చేస్తున్నారు. ఇప్పుడు ఈ ఎన్నికల్లో ఏదైతే ఈ పచ్చ పార్టీ ఉందో బీజేపీతో పొత్తు పెట్టుకుంది. బీజేపీ వారు మాత్రం ఆ కిషన్ రెడ్డి కానీ అమిత్ షా కానీ ప్రతి ఒక్క చోట పోయిన చోట్లల్లా నాలుగు శాతం ఏదైతే ఆంధ్ర రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో రిజర్వేషన్ ఉందో దానికి మేము తీసేస్తాము, మేము అధికారంలో వస్తానే అని చెప్తున్నారు. దానికి చంద్రబాబు నాయుడు గారు ఇప్పటివరకు స్పందించలేదు. ఇప్పుడు చెప్పి చెప్తున్నది ఏమంటే నాలుగు శాతం మేము ఎలాంటి పరిస్థితుల్లో కంటిన్యూ చేస్తామని. ఇప్పుడు చంద్రబాబు నాయుడు కానీ తెలుగుదేశం పొత్తు పార్టీలు కానీ ఒకే ఒక మాట చెప్పల్లా, ఈ నాలుగు శాతం బీజేపీ తీసేస్తుంది అంటున్నారు, వీళ్ళు చూస్తే మేము పెడతామంటున్నారు. మీరు కరాఖండిగా చెప్పండి మైనార్టీలకు, మేము నాలుగు శాతం పెడతాము, బీజేపీ వారి ఎజెండా వారిది, మా ఎజెండా మాది అనేది మీరు స్పష్టంగా తెలియజేయాలి. లేకపోతే మేము అనుకుంటాం మీరు ఎట్లా ఎలాగో ముందు నుంచి ధోకా చేస్తా వస్తున్నారు. ఎందుకంటే ఇది ఈసారి ఇప్పుడు మీరు పెట్టుకునేది పొత్తు బీజేపీతో మూడోసారి, పద్నాలుగులో పెట్టుకున్నారు, దాని ముందు పెట్టుకున్నారు, ఇప్పుడు కానీ పొత్తు పెట్టుకున్నారు. ఎప్పుడెప్పుడు పొత్తు పెట్టుకుంటున్నారో అప్పుడు మీరు మైనార్టీలకి ధోకా చేసిందే. కాబట్టి మేమైతే మన నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు కరాఖండిగా చెప్తున్నారు, ఇలాంటి పరిస్థితుల్లో నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ మా పార్టీ కంటిన్యూ చేస్తుంది, మా ప్రభుత్వం కంటిన్యూ చేస్తుంది, మేము మైనార్టీలతో ఉన్నాము, అలాగే ఎస్సీ ఎస్టీ బీసీలు అలాగే ఓసీలతో కానీ మేము ఉన్నాము. మాది సెక్యులర్ పార్టీ, మాది మతతత్వ పార్టీ కాదు, మతతత్వ శక్తులతో మాకు ఎలాంటి సంబంధం లేదు, ఎలాంటి పొత్తు లేదని మీరు అలాంటి మీరు చెప్పండి. ఇప్పటి వరకు తెలుగుదేశము ఇలాంటి వివరణ ఇవ్వదే ఇవ్వ- ఇవ్వడం లేదు. కాబట్టి మేము చంద్రబాబు నాయుడుని చెప్పేది ఒకటే ఒకటి, మీరు మైనార్టీలకు నాలుగు శాతం కంటిన్యూ చేస్తారా? చేసేటట్లయితే మీరు కరాఖండిగా చెప్పేయండి, అది బీజేపీది పర్సనల్ అజెండా, మాది కాదు, మేము వచ్చి ఉంటామని. కానీ వారు చెప్పరు. మేమైతే వైయస్సార్సీపీ పార్టీ ఈరోజు కరాఖండిగా ప్రతి ఒక్క చోట మా నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు, మైనార్టీలతో మేము ఉన్నాము, వాళ్లకు నాలుగు పర్సెంట్ నాలుగు శాతం ఏదైతే రిజర్వేషన్ ఉందో దాన్ని కంటిన్యూ చేస్తామని చెప్తున్నారు. ఫైనల్గా నేను చెప్పేది ఒకటే ఒకటి, వైయస్సార్సీపీ పార్టీ సెక్యులర్ పార్టీ, ఎలాంటి పరిస్థితుల్లో మతతత్వ శక్తులతో సంబంధం లేదు. ప్రతి ఒక్కరితో హిందూస్ కానీ, ముస్లిమ్స్ కానీ, క్రిస్టియన్స్ కానీ ప్రతి ఒక్క మతంతో చాలా ప్రేమగా, చాలా ఆ, అనుబంధంగా పనిచేసే ఒకే ఒక పార్టీ రాష్ట్రంలో ఏదైనా ఉందంటే అది ఒక్క వైయస్సార్సీపీ పార్టీనే.
Incoming voice call.
అది ఆ ముఖ్యమంత్రి మా ఓన్లీ జగన్మోహన్ రెడ్డి గారని నేను.